ఒకసారి ఆ దేవుడు ఒక చాట నిలబడి వస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా రెండు రెండు అరటిపళ్ళు ప్రసాదిస్తూ ఉన్నాడంట. అది చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైన్లో నిలబడ్డారంట. అయితే ఒక చిన్న పాప కూడా ఆ రెండు అరటిపళ్ళ కోసం లైన్లో నిలబడింది. తీరా ఆమె లైన్ వచ్చిన తర్వాత రెండు అరటిపళ్ళను చాలా ఆత్రంగా చాలా ఇష్టంతో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో ఏం జరిగిందో ఏమో, కాలుకి రాయి తగిలిందో ఏమో, బోర్లా పడిపోయి ఆ రెండు అరటిపళ్ళు కూడా బురద గుంటలో పడిపోయాయి. ఆ పాప చాలా బాధపడింది. బాగా ఆలోచించి మళ్ళీ వెళ్ళి లైన్లో నిలబడదాం అని చెప్పేసి లైన్లో నిలబడదామని చూస్తే చాలా పెద్ద లైన్ పెరిగిపోయింది. అయినా కానీ చాలా ఓపికగా లైన్లో నిలబడి తన వంతు వచ్చేదాకా ఆగి అరటిపళ్ళను ప్రసాదించమని చేతులు చాపగానే ఆ దేవుడు ఇలా అన్నాడు, నీ రెండు అరటిపళ్ళు కాలువలో పడిపోయాయి కదా అంటే, అవును స్వామి నీకెలా తెలుసు అంటే, అలా అరటిపళ్ళను అలా పడిపోయేలా చేసింది నేనేనమ్మా అంటాడు. అవునా, అదేంటి స్వామి చాలా ఆత్రంగా తీసుకుని వెళ్ళాను అరటిపళ్ళు అంటే, నీకు ఈ గంపెడు అరటిపళ్ళు ఇవ్వటానికే ఆ రెండు అరటిపళ్ళను పడేలా చేశాను అంటాడు. అలాగే మన జీవితంలో కూడా ఎవరైనా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు అంటే, మీరు కోరుకున్నది జరగట్లేదు అనుకుంటే, మీరు చాలా ఇష్టపడ్డది దూరం అవుతుంది అంటే, ఇంకా మెరుగైన దాన్ని, ఇంకా విలువైన వాళ్ళని మీ జీవితంలోకి పంపిస్తున్నాడు ఆ దేవుడు. ఇంకా దానికన్నా శ్రేష్టమైన దాన్ని నీకు ఇవ్వబోతున్నాడు అని అర్థం. ఈ విషయాన్ని తెలుసుకొని మీరు ప్రతి దానికి కూడా బాధపడటం ఆలోచించ అసలు ఆపేయండి. ఏది జరిగినా మీ మంచికే అనుకుంటూ ముందుకు వెళ్ళండి. life చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పాజిటివ్నెస్తో ఉండండి. ఇది నాకు దూరం అయిపోయింది అంటే ఇంకేదో మంచి జరుగుతుంది, వీళ్ళు వెళ్ళిపోయారు అంటే ఇంకెవరో మంచి వ్యక్తులు నా జీవితంలోకి రాబోతున్నారు. ఇలా ఆలోచించి చూడండి. ఓకేనా?